హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు మనము చేపల కర్రీని తయారు చేసుకుంటున్నాం. ఈ చేపల కర్రీ నీచు వాసన అనేది అస్సలు రాకుండా, ఇందులో మనము చింతపండు అనేది వేయకుండా ఈ కర్రీని మనము ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. అలానే మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. ఎప్పుడు మనము చేపల కర్రీని రైస్ అలానే రాగి సంగటిలోకి తింటాం కదా, ఈ చేపల కర్రీ అయితే మనకు చపాతీలోకి బాగుంటుంది, దోశ ఇడ్లీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఎంతో టేస్టీగా ఉండే ఈ చేపల కర్రీని మనం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దామా. ముందుగా మనము ఈ చేపల కర్రీ తయారు చేసుకోవడానికి ఒక కిలో దాకా చేపలు తీసుకొని ఇందులో కాస్త ఉప్పు పసుపు వేసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, వన్ టీ స్పూన్ దాకా కారం, హాఫ్ టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలి. ఇలా ఈ మసాలాలన్నీ వేసుకొని ఈ చేప ముక్కలకంతా బాగా పట్టేలాగా ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఈ చేపల కర్రీ తయారు చేసుకోవడానికి మనము ఏ రకమైన చేపలన్నా తీసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇక్కడ నేను రోహు చేపలు తీసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా ఈ మసాలాలంతా ఈ చేప ముక్కలకి బాగా పట్టేలాగా ఇలా అంతా కలుపుకొని కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనము ఈ చేపల కర్రీ తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక పెనం పెట్టుకుందాం. ఇప్పుడు మనము చేపలని డీప్ ఫ్రై చేసుకోవాలి. అందుకోసం మనము పెనంలోకి ఆవాల నూనె వేసుకోవాలి. ఈ చేపల కర్రీని మనము నార్త్ ఇండియన్ స్టైల్లో తయారు చేసుకుంటున్నాం. అక్కడి వాళ్ళు ఆవాల నూనె వేసి చేపల కర్రీని తయారు చేస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఈ ఆయిల్ మనకు హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న చేప ముక్కలు ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా ఈ చేప ముక్కలు మనము పెనంలోకి వేసుకున్న తర్వాత ఇలా ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపుకి ఇలా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా కాల్చుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనము ఈ చేప ముక్కలు ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల చేప ముక్క కర్రీలో వేసుకున్న తర్వాత అస్సలు విరిగిపోదు, అలానే నీచు వాసన కూడా అస్సలు రాదు. ఈ విధంగా మనము ఈ చేప ముక్కలు ఫ్రై చేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇదే విధంగా మిగిలిన చేప ముక్కలు కూడా ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ చేప ముక్కలన్నీ ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఈ కర్రీలో మనము చేప తలకాయలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ చేప తలకాయలు మనము ఆయిల్లో ఫ్రై చేసుకోకుండా కర్రీ ఉడికేటప్పుడు అందులోకి వేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పెనంలో ఆయిల్ ఉంది కదా, ఇదే ఆయిల్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలానే ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని ఉల్లిపాయ ముక్కలంతా మనకు మంచి కలర్ వచ్చేదాకా ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ చేపల కర్రీలో మనము ఈ ఉల్లిపాయ ముక్కలు వీలైనంత వరకు చాలా సన్నగా కట్ చేసుకుని వేసుకుంటే అప్పుడు మనకి చేపల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ ఉల్లిపాయలంతా మనకు చక్కగా ఫ్రై అయినాయి కదా. ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా ఈ చేపల కర్రీలో మనము ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల ఈ చేపల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా మనకు పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు టమాటోలు వీలైనంత వరకు చాలా సన్నగా కట్ చేసుకుని ఇందులోకి వేసుకోవాలి.
ఇలా ఈ టమాటోలు కూడా మనకు బాగా మెత్తబడేంత వరకు ఇలా అంతా మనము గరిటెతో ప్రెస్ చేస్తూ టమాటోలను బాగా మెత్తగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ టమాటో అంతా మనకు చక్కగా ఉడికిపోయింది కదా. ఈ టమాటో అంతా ఉడికిపోయి సైడ్లో అంతా మనకు ఆయిల్ పైకి తేలింది కదా. ఈ విధంగా అంతా మనము ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. ఇలా ఇందులోకి పసుపు వేసుకున్న తర్వాత ఒకటిన్నర స్పూన్ దాకా కారం, అలానే ఒక స్పూన్ దాకా ధనియాల పొడి, అలానే ఒక స్పూన్ దాకా గరం మసాలా, అలానే హాఫ్ టీ స్పూన్ దాకా మిరియాల పొడి వేసుకొని ఒకసారి అంతా చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ మసాలాలన్నీ వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అంతా మనము చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు కర్రీకి తగినంతగా ఇందులోకి వాటర్ వేసుకుని ఒకసారి అంతా చక్కగా కలుపుకుంటూ ఈ కర్రీ అంతా మనకు చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ కర్రీ అంతా మనకు చక్కగా ఉడికిపోయింది కదా. ఇలా అంతా ఉడికిపోయి సైడ్లో అంతా ఆయిల్ పైకి తేలింది కదా. ఈ విధంగా ఉన్నప్పుడు ఇందులోకి మనము ముందుగా చేప తలకాయ వేసుకోవాలి. ఇలా మనము ఈ చేప తలకాయ వేసుకుని ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కలు ఒక్కొక్కటిగా వేసుకోవాలి. చూసారు కదా, ఈ చేప ముక్కలన్నీ ఇలా మనము కర్రీలోకి వేసుకున్న తర్వాత ఒకసారి అంతా చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాలి. ఇలా మనము సాల్ట్ చెక్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ చేపలు మనకు ఎక్కువసేపు కూడా ఉడకాల్సిన అవసరం లేదు, ఒక ఐదు నిమిషాల పాటు ఉడికితే సరిపోతుంది. చూసారు కదా, ఈ చేపల కర్రీ మనకు తయారైపోయింది. ఇలా ఈ చేపలంతా మనకు చక్కగా ఉడికిపోయాయి కదా. ఈ విధంగా అంతా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకెంతో టేస్టీగా ఉండే చేపల కర్రీ రెడీ. చూసారు కదండి, చేపల కర్రీ మనకు అసలు నీచు వాసన అనేది అసలు రాకుండా, చేప ముక్క అనేది విరిగిపోకుండా చాలా సింపుల్గా టేస్టీగా చేపల కర్రీని మనము తయారు చేసుకున్నాం కదా. ఈ చేపల కర్రీని మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి.